ఆగు, ఈ వీడియో ఇప్పుడు నీ ముందొచ్చిందంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదురా. విశ్వం నీకొక రహస్య సందేశం ఇవ్వాలనుకుంటోంది. నువ్వు ఎప్పటినుంచో కలవాలనుకుంటున్న ఆ వ్యక్తితో నీ భేటీ ఇప్పుడు చాలా దగ్గరలో ఉంది. గత కొన్ని రోజులుగా నీ లోపల ఒక వింతైన కదలికను అనుభవిస్తున్నావు కదా. ఇది భయం కాదు, ఆందోళన కూడా కాదు. ఇది ఒక అదృశ్య శక్తి యొక్క ఆకర్షణ. నువ్వు అర్థం చేసుకోలేకపోయినా ఖచ్చితంగా అనుభూతి చెందుతున్నావు. విశ్వశక్తి తన పద్ధతిలో పనిచేస్తుంది. రెండు ఆత్మలు కలవబోతున్నప్పుడు, ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు ఆకర్షించుకున్నప్పుడు జీవితంలో చాలా సూక్ష్మమైన మార్పులు జరగడం మొదలవుతాయి. నీ లోపల ఒక్కసారిగా వచ్చిన ఆ నిశ్శబ్దం, ఏదో గొప్పది జరగబోతోందనిపించడం, ఎవరో నిన్ను గుర్తు చేసుకుంటున్నారనిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదు. విశ్వం నిన్ను ఆ వ్యక్తి వైపు ఆకర్షిస్తోంది, నీ జీవితంలోకి వచ్చే ఆ మనిషి వైపు. చాలాసార్లు నువ్వు ఒక్కసారిగా కూర్చుని ఉండగా ఒక ప్రత్యేక ముఖం గురించి ఆలోచించడం మొదలవుతుంది. కారణం లేకుండానే నవ్వేస్తావు, కారణం లేకుండానే కాస్త విచారంగా అనిపిస్తుంది. ఈ భావనలు కేవలం నీవి మాత్రమే కావు, ఆ వ్యక్తివి. నీ నిద్ర ఒక్కసారిగా తేలికయింది. ఆలస్యంగా నిద్రపోతున్నావు లేదా ఒక్కసారిగా లోతైన నిద్రలోకి జారిపోతున్నావు. ఇది కూడా శక్తి మార్పు. నీ శరీరాన్ని ఆ భేటీ కోసం వైబ్రేషనల్గా సిద్ధం చేస్తోంది. నువ్వు ఒక్కసారిగా మారడం మొదలుపెట్టావని అనుకుంటున్నావా? పాత అలవాట్లు వదిలేయడం, కొత్త ప్రారంభం కావాలనిపించడం, దీని సమాధానం ఆ వ్యక్తి, ఆయన శక్తి దూరం నుంచి నిన్ను ఆకృతి చేస్తోంది. గుర్తుంచుకో, విశ్వం ఎప్పుడూ కారణం లేకుండా కదలిక సృష్టించదు. నీ లోపల ఏదో వస్తోందని అనుభవిస్తున్నావంటే నమ్ము, అది వచ్చేస్తోంది. నీ ఆత్మ ఆ వ్యక్తి ఆత్మతో మాట్లాడుతోంది. శక్తి ముందు కలుస్తుంది, మనిషి తరువాత. ఈ వీడియో ఇప్పుడే నీ దగ్గరకు వచ్చింది. ఇది కూడా ఆ శక్తి యొక్క భాగమే. విశ్వం మార్పు రాబోతున్న వాళ్లకు మాత్రమే సందేశాలు పంపుతుంది. నీకు ఆ భేటీ ఇప్పుడు చాలా దూరంలో లేదు. విశ్వం ఒక భేటీని నిర్ణయించినప్పుడు నీ ప్రపంచం మారడం మొదలవుతుంది. నీ చుట్టూ ఉన్నవాళ్ళు, పరిస్థితులు, మార్గాలు అన్నీ సరైన దిశలో సెట్ అవుతాయి. నువ్వు కలవబోతున్న ఆ వ్యక్తి జీవితంలో కూడా మార్పులు మొదలవుతాయి. మీరిద్దరూ ఇంకా మాట్లాడకపోయినా, దూరంగా ఉన్నా, పూర్తిగా అపరిచితులైనా శక్తి ఇప్పటికే సిద్ధమైంది. శక్తికి దూరం, సమయం, పరిస్థితి పట్టవు. అది నేరుగా ఆత్మ నుంచి ఆత్మకు చేరుతుంది. కొన్ని విషయాలు ఒక్కసారిగా సులభమవుతున్నాయని నువ్వు అనుభవించావు కదా. ముందు అడ్డుపడే పనులు ఇప్పుడు త్వరగా పూర్తవుతున్నాయి. ముందు వెళ్ళని ప్రదేశాలకు ఇప్పుడు వెళ్ళాలనిపిస్తోంది. కొత్త మార్గాలు మనసులో తెరుచుకుంటున్నాయి. నిన్ను నువ్వు మెరుగుపరుచుకోవాలని ప్రయత్నిస్తున్నావు. ఇవన్నీ సంయోగాలు కావు, విశ్వం యొక్క ఎలైన్మెంట్. రెండు వ్యక్తులు కలవబోతున్నప్పుడు విశ్వం వాళ్ల చుట్టూ ఉన్న అన్ని శక్తులను ఒకే దిశలో మలుపు తిప్పుతుంది. ఆ దిశే వాళ్ల భేటీ జరిగే దిశ.
కొన్నిసార్లు నువ్వు కారణం లేకుండా సంతోషంగా ఉంటావు, నవ్వేస్తావు, హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే నీ ఆత్మ రాబోతున్న భేటీని ఇప్పటికే అనుభవించింది. ఆత్మకు ముందు తెలుస్తుంది, మనిషికి చివరిగా.
అర్థమవుతోంది. కొన్నిసార్లు ప్రజలు నీ మాట సులభంగా వింటున్నారనిపిస్తుంది. ఒక్కసారిగా కొత్త ప్రదేశాలకు చేరుతున్నావు. ఇవన్నీ విశ్వం యొక్క అదృశ్య సహాయం. మీ ఇద్దరి మార్గాలను శుభ్రం చేస్తోంది. ఇటీవల ఏంజల్ నంబర్లు కనిపిస్తున్నాయా? 111, 222, 333, 444, 555 లాంటివి. ఇది గొప్ప సంకేతం. మీ ఇద్దరి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతోంది. ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే భేటీ కేవలం సమయం మాత్రమే. సంయోగాలు మాయ కాదు, విశ్వం యొక్క క్రమబద్ధమైన సంకేతాలు. నువ్విప్పుడా సంకేతాలను అనుభవిస్తున్నావు. నీ హృదయం, నీ వైబ్రేషన్, నీ ఆత్మ ఆ భేటీ కోసం సిద్ధమైపోయాయి. అత్యంత అందమైన విషయం ఏంటంటే, భేటీ చాలా దగ్గరలో ఉన్నప్పుడు ఈ సంయోగాలు అతి వేగంగా జరుగుతాయి. నీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్న ప్రతిదీ ఒకే విషయం వైపు సూచిస్తోంది. నువ్వు నీ డెస్టినీ వ్యక్తి దగ్గరకు మరింత దగ్గరవుతున్నావు. విశ్వం ఒక గొప్ప భేటీని నీ జీవితంలోకి పంపబోతున్నప్పుడు ముందు నీ హృదయాన్ని సిద్ధం చేస్తుంది. హృదయంలోనే మార్పు మొదలవుతుంది. నువ్వు ఇటీవల ఆ మార్పును లోతుగా అనుభవించావు. ఇంతకు ముందు లేని ఒక శాంతి, మనసులో గతంలో ఉన్న శబ్దం, లక్షల ప్రశ్నలు, వేల ఆందోళనలు ఇప్పుడు క్రమంగా తగ్గాయి. గత కొన్ని రోజులు, వారాల నుంచి నీలో ఒక వింత శాంతి దిగుముకుంది. కారణం లేకుండా వచ్చిన శాంతి. నువ్వు అర్థం చేసుకోలేకపోయినా అనుభవిస్తున్నావు. ఈ శాంతి అప్పుడే వస్తుంది, ఒక దివ్య కనెక్షన్ నీ జీవితంలో అడుగుపెట్టబోతున్నప్పుడు. విశ్వం ఎప్పుడూ సిద్ధం లేకుండా భేటీ పంపదు. భయం, సందేహం, చింతలు, పాత గాయాలు నీ హృదయం నుంచి నెమ్మదిగా తొలగిస్తుంది. ఆ వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు ఓపెన్ హార్ట్తో స్వీకరించగలిగేలా. నువ్వు చిన్న చిన్న విషయాలకు ఇబ్బంది పడకుండా ఉంటున్నావు. శక్తి దోచుకునే విషయాల నుంచి దూరమవుతున్నావు. నిన్ను నీవు అర్థం చేసుకోవడం, మెరుగుపరచడం, శాంతిగా ఉండడం మీద దృష్టి పెట్టావు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. నీ హృదయం రాబోతున్న భేటీని వైబ్రేషనల్గా స్వాగతించడం మొదలుపెట్టిందని సంకేతం. కొన్నిసార్లు నువ్వు పాత వర్షన్ నుంచి బయటకు వస్తున్నావనిపిస్తుంది. మార్పు లోపల నుంచి వస్తోంది. ఇదే ఆ సమయం, విశ్వం చెప్పే సమయం. ఇప్పుడు నువ్వు సిద్ధమయ్యావు, ఆ భేటీని పంపవచ్చు. నువ్వు తక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ గమనిస్తున్నావు, ఎక్కువ అనుభవిస్తున్నావు. నిన్ను నీవు ఎక్కువగా ఆమోదిస్తున్నావు. ఈ ఆమోదం చాలా శక్తివంతమైన సంకేతం. నువ్వు పూర్తిగా నిన్ను ఆమోదించిన క్షణంలోనే విశ్వం నీ ఆత్మతో సామరస్యం పడే ఆ వ్యక్తిని పంపుతుంది. మరో సంకేతం నీ హృదయంలో.
ఒక్కసారిగా భారం తగ్గిపోయింది, శ్వాసలు తేలికయ్యాయి, నిద్ర మెరుగయింది. ఒంటరిగా ఉన్నా ఒంటరిగా అనిపించడం లేదు. ఎందుకంటే శక్తి స్థాయిలో ఆ వ్యక్తి నీతో కలవడం మొదలైంది. ఆయన ఆలోచనలు, భావనలు, వైబ్రేషన్ నీ వైపు ఆకర్షితమవుతున్నాయి. రెండు ఆత్మలు కలిసినప్పుడు ముందు శక్తి కలుస్తుంది, తర్వాత మనిషి. అందుకే నువ్విప్పుడు తక్కువ భయపడుతున్నావు, తక్కువ సందేహిస్తున్నావు, ఎక్కువ నమ్మకం అనుభవిస్తున్నావు. ఈ నమ్మకం విశ్వం నుంచి వచ్చిన విశ్వాసం. ఆ వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు గుర్తించగలిగేలా. అతిపెద్ద సంకేతం నీ గుండె చప్పుడు. కొన్ని క్షణాల్లో కారణం లేకుండా వేగంగా కొట్టుకోవడం. ఎవరో నీ పేరు పిలిచినట్టు, ఎవరో దగ్గరగా నిలబడినట్టు, ఎవరో కలవడానికి సిద్ధమైనట్టు. ఇది ఆ శక్తి యొక్క పుష్, సిద్ధంగా ఉండు అని చెప్పేది. నీ భేటీ చాలా చాలా దగ్గరలో ఉంది. రెండు ఆత్మలు కలవబోతున్నప్పుడు విశ్వం కేవలం సంకేతాలు మాత్రమే పంపదు, మార్గాలు కూడా నిర్మిస్తుంది. ఇదే ఆ సమయం. నీ జీవితంలో కొన్ని విషయాలు ఆటోమేటిక్గా మారుతున్నాయి. కొందరు దూరమవుతున్నారు, కొన్ని పరిస్థితులు మెరుగవుతున్నాయి, కొన్ని నిర్ణయాలు సరైన దిశలోకి నెట్టబడుతున్నాయి. నువ్వు ఈ మార్పును అనుభవిస్తున్నావు, అర్థం కాకపోయినా. ముందు అడ్డంకులుగా ఉన్నవి ఇప్పుడు సులభంగా జరుగుతున్నాయి. ఎవరో నీ జీవితం నుంచి రాళ్లు తొలగించి స్వచ్ఛమైన మార్గం వేశారనిపిస్తుంది. ఇంత సులభంగా ఎలా జరిగిపోయింది అని ఆశ్చర్యపోతావు. ఇదంతా ఎందుకు స్మూత్గా సాగుతుంది, నా పక్షంగా ఎందుకొస్తున్నాయి? ఎందుకంటే నీ దివ్య టైమింగ్
యాక్టివేట్ అయ్యింది. విశ్వం ఆ గడియారాన్ని ప్రారంభించింది. మీ ఇద్దరి భేటీని సరైన క్షణానికి తీసుకెళ్తోంది. కొన్ని ప్రదేశాలు, కొందరు అవకాశాలు ఒక్కసారిగా నీ జీవితంలోకి వస్తున్నాయి, నీవు ఎక్కువ ప్రయత్నం లేకుండానే. ఎక్కడో ఈవెంట్కు వెళతావు, వెళ్లాలని ప్లాన్ లేదు. ఏదో రోడ్డు మలుపు తిరుగుతావు, ప్లాన్ లేదు. కొత్త పని మనసొస్తుంది, కానీ అదంతా నిన్ను ఆ భేటీ వైపు నెట్టుతోంది. ప్రతి భేటీ మనిషి ఇచ్ఛతోనే జరగదు. కొన్ని భేటీలు విశ్వం ప్రణాళికతో జరుగుతాయి. అలాంటి భేటీ దగ్గర పడినప్పుడు విశ్వం నీ జీవితంలో అన్నీ అలైన్ చేయడం మొదలుపెడుతుంది. కొందరు నీ జీవితం నుంచి దూరమవుతున్నారు. బాధ కలిగించినా అది అవసరం. విశ్వం నీ శక్తిని అడ్డుకునే వాటిని తొలగిస్తోంది. నువ్వు ఒంటరిగా అనిపిస్తున్నావా? నిజంగా కాదు, నువ్వు ట్రాన్సిషన్ దశలో ఉన్నావు. ఇదే సమయం విశ్వం నిన్ను కొత్త వాళ్ళు, కొత్త అవకాశాలు, కొత్త భేటీల కోసం సిద్ధం చేస్తుంది. సరైన సలహాలిచ్చేవాళ్లు, సరైన ద్వారాలు తెరుచుకుంటాయి, సరైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇదే దివ్య టైమింగ్. ఇది మనిషి నియంత్రణలో ఉండదు, విశ్వం నియంత్రణలో ఉంటుంది. ఇది ఎప్పుడూ తప్పదు, ఎల్లప్పుడూ పర్ఫెక్ట్. ప్రత్యేకమైన భేటీ అయితే విశ్వం యాదృచ్ఛికంగా చెయ్యదు, ఆలోచించి నీ చుట్టూ అన్నీ మారుస్తుంది. సరైన సమయం, సరైన ప్రదేశం, సరైన భావనలతో కలవడానికి.
నువ్విప్పుడు ఆ జంక్షన్లో నిలబడి ఉన్నావు. పాత మార్గం ముగిసి కొత్త మార్గం మొదలవుతోంది. ఈ కొత్త మార్గం నిన్ను నీ హృదయం ప్రార్థించిన ఆ భేటీ వైపు తీసుకెళ్తుంది. నువ్విప్పుడు అనుభవిస్తున్నది భ్రమ కాదు, సంకేతం. మార్పు కాదు, సన్నాహం. సులభత్వం కాదు, విశ్వం యొక్క గ్రీన్ సిగ్నల్. భేటీ చాలా దగ్గరలో ఉంది, సిద్ధంగా ఉండు. ఒక భేటీ కేవలం భేటీ కాకుండా దివ్య కనెక్షన్ అయితే మొదటి సంకేతం నీ కలల్లో కనిపిస్తుంది. ఆత్మ కళ్లతో కాదు, కలల భాషలో మాట్లాడుతుంది. నీ ఆత్మ ఇటీవల చాలా సక్రియంగా ఉంది. గత కొన్ని రోజులుగా నీ కలలు కాస్త భిన్నంగా, లోతుగా, నిజంగా అనిపిస్తున్నాయి. అపరిచిత ప్రదేశంలో ఉంటావు. ముఖం స్పష్టంగా కనిపించని వ్యక్తి ఉనికి అనుభవిస్తావు, కానీ హృదయం గుర్తిస్తుంది. ఇది సాధారణ కల కాదు, ప్రీమోనిషన్, ముందుగా వచ్చిన స్పృహ. ఒక ఆత్మ నీవైపు వస్తున్నప్పుడే వచ్చే స్పృహ. కలలో ఎవరితోనో మాట్లాడుతున్నావు, నడుస్తున్నావు, ఎవరో వెనక నుంచి పిలుస్తారు, ఎవరో నీ వేళ్లు పట్టుకుని మార్గంలో నడిపిస్తారు, నువ్వు భయం లేకుండా నడుస్తావు. ఇవన్నీ సూచిస్తున్నాయి నీ ఆత్మ ఆ వ్యక్తి శక్తిని ఇప్పటికే గుర్తించింది. ఆత్మ సమయానికి అతీతం, భవిష్యత్తు సంఘటనలను ముందే అనుభవిస్తుంది. కలల్లో వచ్చే కనెక్షన్ ఎల్లప్పుడూ నిజ జీవిత కనెక్షన్కు ముందు వస్తుంది. ఆత్మ ముందు కలుస్తుంది, తర్వాత మనిషి. బహుశా ఆ వ్యక్తి కూడా నిన్ను తన కలల్లో చూస్తున్నాడు, ఇంకా అర్థం కాలేదు. రెండు ఆత్మలు ఒకే సమయంలో ఒకే ఫ్రీక్వెన్సీపై వైబ్రేట్ అవుతున్నాయి. అందుకే కలలు ఒకదానినొకటి ప్రతిబింబిస్తున్నాయి. ఈ వీడియో నీ ముందు వచ్చినది కూడా ఆ దివ్య టైమింగ్ భాగమే. విశ్వం చెప్పాలనుకుంటోంది, నీ ఆత్మ ఈ భేటీని ఇప్పటికే ఆమోదించింది. ఇక శరీరం, సమయం మాత్రమే కలవాలి. ఆ భేటీ రాబోతోంది, చాలా దగ్గరలో, చాలా దివ్యంగా, చాలా డెస్టిన్డ్గా. విశ్వం నిన్ను ఆ మనిషితో కలిపేందుకు సిద్ధమైంది. మార్గాలు సిద్ధం, సంకేతాలు అందాయి. ఇక సరైన సమయం కోసం మాత్రమే ఎదురుచూడు. ఆ సమయం చాలా దగ్గరలో ఉంది.